దేవుని వాక్యము మనలో ఉన్న లోపాలను ఎత్తుపట్టి చూపిస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి? సరి చేసుకుంటూ ఉండాలి. ఒక అడవి ప్రాంతం ఉందండి. ఆ అడవి ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ కరెంటు లేదు, టీవీలు లేవు, మిక్సీలు లేవు, ఫ్రిడ్జ్లు లేవు, ఆఖరికి సైకిలు, బండి, కారు ఇటువంటి ఏమీ లేవండి. అడవి జాతీయులు వారికి ఒకటే తెలుసు, వెళ్ళటం, వేటాడటం, అలాగుని తెచ్చుకుని తినటం, ఇది ఒకటే తెలుసు వారికి. ఇక ఇవేమి సిటీలో మనం కలుగున్న ఏమీ వారు కలిగి లేరు, వారికి ఏమీ తెలియదు. ఒక రోజున ఆ గ్రామస్తుడు ఒక ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ దారి గుండా ఒక అద్దం కనిపించిందండి. ఏంటిది విచిత్రంగా ఉంది. అద్దం తీసి ఇలాగను చూసాడు. ఇలా చూడగానే తన ముఖం తనకు కనిపిస్తుంది కదా, అలా చూడగానే అనుకున్నాడు, అరే ఇందులో మా నాన్న కనిపిస్తూ ఉన్నాడు అని అనుకున్నాడు. ఎందుకంటే నాన్న పోలికల్లో పుట్టాడు కాబట్టి ఈయనకి ఎలా కనిపిస్తూ ఉంది అని అంటే మా నాన్నే అని అనుకుంటున్నాడు అద్దంలో చూసుకుని. ఎందుకంటే అడవి జాతీయుడు కదా, ఆయనకి ఏం తెలియదు కదా, అద్దం ఎప్పుడు చూడలేదు కదా, అదే మొదటిసారి చూడడం కదా. కాబట్టి ఆయన అనుకుంటా ఉన్నాడు, ఈ దీనిలో మా నాన్న కనిపిస్తూ ఉన్నాడు కాబట్టి ఇంటికి పట్టుకెళ్ళి నా గదిలో పెట్టుకుని రోజు మా నాన్న చూస్తాను, ఎందుకంటే చనిపోయి అప్పుడు చాలా సంవత్సరాలు అయింది కదా, బాగానే దొరికాడు మా నాన్న అని ఇంటికి పట్టుకెళ్ళాడు. గదిలో పెట్టుకున్నాడు. గదిలో పెట్టుకుని ఒక మేకు కొట్టి దానికి అద్దాన్ని తగిలించాడు. తగిలించి రోజు ఉదయాన్నే వెళ్ళటం, దాన్ని చూడటం. ఎవరు కనిపిస్తున్నారు? నిజానికి ఆయనే కనిపిస్తున్నాడు, కానీ తన నాన్న అని అనుకుంటా ఉండి ఏమండి అలా చూస్తూ ఉండి తనలో తాను తన తండ్రిని చూసి మురిసిపోతూ ఉన్నాడు. అయితే ఒక రోజున తన భార్య చూసిందండి, ఏంటి నా గదిలో అక్కడికి వెళ్తున్నాడు, అంత మాటలు చూస్తున్నాడు, మురిసిపోతూ ఉన్నాడు, ఏంటి అసలు ఏం కనిపిస్తూ ఉంది అందులో అని తన భార్య అద్దం దగ్గరకు వచ్చింది. అద్దంలో చూసింది. ఎవరు కనిపిస్తారు? నిజానికి ఆమె కనిపిస్తుంది, కానీ ఆమె అద్దంలో చూడగానే ఎవరో అమ్మాయి ఇందులో ఉంది, ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి గదిలో పెట్టాడు. ఎందుకంటే ఆమె కూడా అడవి జాతిలోనే పుట్టింది కదా, అద్దం ఎప్పుడు చూడలేదు కదా. అంచేత ఆమె అనుకుంటా ఉంది, ఎవరో అమ్మాయిని ఆయన గారు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు అని అపార్థం చేసుకుని, ఈ గొడవ ఇక్కడతో కానీ ఒకవేళ వదిలేస్తే నా జీవితం పాడైపోతుంది, ఇది పెద్దల్లో పెట్టాలి అనేసి ఏది ఏమైనా ఇది ఇక్కడతో తెగతెంపులు చేసేయాలి. ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు ఈ గదిలో పెట్టుకున్నాడు, నాకు తేలాల్సిందే అని పెద్దల్లో పెట్టిందని. తల్లిదండ్రులు వచ్చేసారు. అలాగనే పెద్దల్లో ఆ కుటుంబీకులంతా నిలబడి ఉన్నారు. చాలామంది పెద్దల దగ్గర ఉన్నారు. ఏమండి, ఆ పెద్దల దగ్గర అలా నిలబడి ఉన్నప్పుడు ఏంటి మీ గొడవ అని అడిగారు. ఏమి లేదండి, మా ఆయన గారు సంవత్సరం నుండి పెళ్ళై మాకు సంవత్సరం అయింది, సంవత్సరం నుండి చక్కగా జీవిస్తూ ఉన్నాం, ఏ గొడవలు లేవు, సమాధానంగా సంతోషంగా ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి తీసుకొచ్చి అందులో పెట్టాడు. అందులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎవరనేది తేలాలి. అప్పుడు ఈ సంవత్సరంలో నా మీద ఇష్టం పోయిందా, నేనేం చేశాను ఆయనకి, అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తేలాలి, అమ్మాయిని ఎందుకు తెచ్చాడు ఇంట్లోనికి, మీరు తేల్చండి, నా జీవితాన్ని బాగు చేయండి అన్నది. అలా అనగానే, ఎవరమ్మా అమ్మాయి, నాకేం తెలుస్తుందండి, ఎక్కడుంది ఇంతగా అమ్మాయి, మా ఇంట్లో ఉందండి గదిలో. అయితే తీసుకురండి చూస్తాం మేము, దాన్ని బట్టి ఆ రుజువును బట్టి తీర్పు తీరుస్తాం అని అంటే గబగబా ఇంటికి వెళ్ళింది, అద్దం పట్టుకొచ్చింది, ఆ పెద్ద ఆయన చేతిలో, ఆ పెద్దల చేతిలో పెట్టింది. నిజానికి ఆ పెద్ద ఇందులో ఉన్న అమ్మాయి ఎవరు అని ఇలాగ మరలా చూశాడు. చూస్తే నిజానికి ఎవరు కనిపిస్తారు? అద్దంలో ఆయనే కనిపిస్తాడు కదా. ఆయన కూడా అడవి జాతీయుడు కదా, ఆయన కూడా ఎప్పుడు అద్దం చూడలేదు కదా. ఇలా చూడగానే, అమ్మా అమ్మాయి అంటున్నావేంటి, అబ్బాయి కనిపిస్తున్నాడు ఇందులో అని అన్నాడు. ఎందుకంటే ఎంతగా ఆయన కనిపిస్తున్నాడు కాబట్టి అబ్బాయి కనిపిస్తున్నాడు కానీ అమ్మాయి కాదు అని అంటున్నాడు. లేదంటే ఒకసారి ఇలాగివ్వండి అమ్మాయే అనేసి ఇలా చూసి అమ్మాయేనండి అని ఏమంటుంది. ఆ పెద్ద అంటా ఉన్నాడు ఎలాగివ్వు అని ఇలా చూసి లేదమ్మా అబ్బాయి అని ఆయన అంటున్నాడు. నేను అంటాను, అద్దం ఎప్పుడు కూడా మనల్నే చూపిస్తుంది. వారికి తెలియక, అడవి జాతీయులు కాబట్టి ఏమండి అలాగున మాట్లాడుతూ ఉన్నారు, ఆ జ్ఞానం వారికి లేదు కాబట్టి. కానీ మనం మాట్లాడుకునే మాటను బట్టి అద్దము మనల్ని చూపిస్తుంది. మన ముఖం ఎలాగుంది, మన ముఖములో ఎక్కడైనా మచ్చ ఉందా, డాగుందా, ముటుములున్నాయా, మన ముఖము ఏమైనా తేడాగా ఉందా లేక అందంగా ఉందా, మన ముఖాన్ని మనకు చూపిస్తుంది అద్దం. అలాగునే దేవుని వాక్యం దగ్గరకు వచ్చావా, దేవుని వాక్యం వింటా ఉన్నావా, దేవుని వాక్యం చదువుతూ ఉన్నావా, నీ ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి తప్పిదాన్ని, మచ్చ, డాగు, ముటుములు ప్రతి దానిని ఈ వాక్యమే నీకు చూపిస్తూ ఉంటుంది, నీకు తెలియజేస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి? మార్చుకోవాలి. అంతేగాని పాస్టర్ గారు నా గురించే చెప్పాడు ఆయన ఆదివారం, నాకు తెలుసు, నా గొడవంతా అక్కడ చెప్పేశాడు ఆయన, ఎలాగ అనకూడదు.
నువ్వు వాక్యం వింటా ఉన్నావు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ గురించి బోధించి నిన్ను సరిచేసుకోమని మాట్లాడుతూ ఉన్నారే కానీ ఏదో నీ గురించి మాట్లాడి నిన్ను వెల్లడి చేయాలని కాదు. దయచేసి ఆలోచన చేయి, గ్రహించు. దేవుని వాక్యం దగ్గరికి వచ్చావనంటే నీ జీవితం బాగుపడుతుంది. ఈ వాక్యాలు విన్నావునంటే నీ జీవితానికి వెలుగు కలుగుతుంది. ఈ వాక్యాల ప్రకారంగా నడుచుకున్నావునంటే ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నీవు వచ్చేస్తావు.